మరి అయ్యగారికి స్తోత్రం. మరి సంఘ బిడ్డలందరికీ వందనాలమ్మా. మరి నాకు జరిగే ఏంటంటే పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం బాబు వచ్చాను నేను ఇక్కడికి వచ్చాను.
అవునమ్మా.
వచ్చి ఎంతో దుఃఖంతో వచ్చాను. సమాధానం లేకుండా, ఐక్యత లేకుండా, ప్రేమ లేకుండా ఎంతో దుఃఖపడిపోయి వచ్చి బాబు దగ్గరికి వచ్చి ఏడిచి కన్నీరుతో ఏడిచాను. ఆ కన్నీరు అసలు రావట్లేదు. పిల్లలు నా దగ్గరికి పలకరిస్తా కూడా రావట్లా.
మాట్లాడొద్దు.
రాపోయే వాటికి బాబు దగ్గరికి వచ్చి అయ్యా ఇలా ఉందని నేను చాలా దుఃఖపడ్డాను. దుఃఖపడితే నా దుఃఖానికి దేవుడు నాకు ఎంతగానో నెమ్మది ఇచ్చాడు, ధైర్యం ఇచ్చాడు.
ఆమేన్. Praise the Lord.
మరి అట్లాగే మరి సాపు కూడా పడకుండా ఆయన హస్తంతో ఆఫ్ చేశాడు వర్షానికి. మరి ఆ ఇంట్లోనే ఉంటున్నా. ఇంకా ఆ ఇంట్లో ఉంటా ఉండి దేవుడే నన్ను పోషించుతున్నాడు. అయినా సరే బిడ్డల దగ్గరికి ఆ బిడ్డలు రాపోయినా సరే నేనే వెళ్ళాను. వెళ్ళి ఆ బిడ్డల కాడికి వెళ్ళి పలకరిస్తా వస్తా, పలకరిస్తా వస్తున్నాను. అట్లాగే ఇంక అక్కడే ఉండమ్మా అన్నారు పిల్లలు. పెద్ద ఆయన పెద్ద పాప ఉండమన్నారు. నాకే ఉండబుద్ధి కాక మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తున్నాను, ఉంటున్నాను. మరి అట్లాగే పిల్లలు కూడా మారి అమ్మ అని దగ్గరకు వస్తున్నారు. పిల్లలు కూడా తల్లిని ప్రేమిస్తున్నారు.
Amen. Praise the Lord.
మరి నా చిన్న బాబు మారలేదు. మరి మా అంజలి అని బిడ్డ ఉంది, ఆ పాపగా మారలేదు. వెళ్తున్నారు, ఇప్పుడిప్పుడే చర్చికి నడుస్తున్నారు కూడా.
Amen.
పిల్లలు నడుస్తున్నారు, అమ్మాయి నడుస్తుంది. మరి కోళ్ళు అయితే నీళ్ళు వేసుకుంది. మరి ఆ బిడ్డ కూడా మరి వెలుగ్గా సుఖంగా పెసం అవ్వాలని. మరి ఆ బాబు కూడా పలకరిపోయినా సరే వాళ్ళు వెళ్ళి నేను వెళ్ళి పలకరించి బాబునే వచ్చాను. అయినా బాబు మనసు మారి మరి దేవుడి రక్షణ పొందుకోవాలని, అసలు గుడికి వెళ్ళాలని ఆ పిల్లాడైతే చిన్నప్పటి నుంచి నేను మొరబెట్టుకుంటున్నా, రాయా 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 అంటే అదే అంటారు చూసావా, మొక్కప్పుడు వంగంది మానైతే వంగదని. మరి చిన్నప్పటి నుంచి నేను మొత్తుకుంటున్నాను, అయినా సరే రాలేదు, ఇప్పటికి కూడా రాలా. సరే అలాగా వివాహం జరగాలి అనేసి అని అనుకుంటే నాకు వివాహం చెయ్యి, వివాహం చేసినా కూడా మారతారేమో అని వివాహం కూడా చేశాను. చేసినా కూడా రాలేదు. కానీ ఆ పిల్ల మాత్రం గుడికి వెళ్తుంది. మరి అట్లాగే మరి సంటోడు కూడా గుడికి వెళ్తున్నాడు. మరి ఆ కుటుంబం గురించి మరి మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. నా గురించి నాకు అసలు బాగోట్ల, కళ్ళు అసలు కనబడతలేదు. ఏదో దేవుడు అట్లా నడిపిస్తున్నాడు. గుడిదాన్ని అయినా సరే కొద్దిగా కనబడేటట్టుగా మా ఈ కన్ను అయితే పోయింది, ఈ కుడి కన్ను పోయింది. ఆపరేషన్ చేశారు బిడ్డల వల్ల ఏడిచి కుడి కన్ను పోయిందమ్మా, ఇది ఎందుకు పని చేయదు అంటున్నారు. మూడు హాస్పిటల్ 4 హాస్పిటల్కి తిరిగాను, ఇది పని చేయదు, ఇదే ఆపరేషన్ ఇది చేపించుకో అంటున్నారు. అంటే అప్పుడు 200కు ఉన్నది షుగరు, మరి కంట్రోల్ చేసి చేస్తాం, పక్కన మనిషి కావాలన్నారు. ఒక్క మనిషి కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి రావని అన్నారు.
ఇంకా అట్లాగే దేవుడి మీద వేసాను భారం వేసి ఇంకా నేను అట్లా సాగించుతా ఉన్నా. ఆ దేవుడే మరి కాళ్ళు కనబడక కూడా యాక్సిడెంట్ కూడా అయిపోయింది, చెయ్యి ఇరిగిపోయింది, పక్కలన్నీ ఇరిగిపోయినాయి. దసరా పండుగ రోజు ఇరిగిపోయినా సరే దేవుడు నన్ను ఎంతగానో అతికిచ్చాడు. 10,000 అప్పు చేస్తా ఆ అప్పు కూడా తీర్చాడు దేవుడు. అప్పు తీర్చాను. మరి దేవుడు మరి ఎంతో నాకు స్వస్థత ఇచ్చాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించాడు. ఆమేన్.
నిజమే, తల్లిగారు మరి పోయిన సంవత్సరం వచ్చి మరి బిడ్డలు ఎవరు ఇంటికి రావట్లేదని చాలా బాధపడినప్పుడు దేవుని మహాకృపను బట్టి దేవుని సన్నిధానంలో ప్రార్థించి వారికే తల్లి విలువ తెలిసేలాగా చేస్తాడు దేవుడు అని సెలవిచ్చాం. దేవుని మహాకృప ఈ నూతన సంవత్సరంలో మరి దేవుడు ఇంకా వారి మనసులు మార్చి మరి తల్లిని యొక్క తల్లి విలువ తెలుసుకొని మరి తల్లి గారిని తోడు ఉండి ఆమెకి అన్ని విధాలా కూడా సహకరించాలని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇంకా
భద్రపరిచి ఉన్నాడు. మరి మేము ఏ విషయంలో కృంగిపోయినా కానీ ఆయన మాకు సమాధానమును నెమ్మదిని నా కుటుంబంలో సమస్తము దయచేస్తున్నాడు. అందుని బట్టి దేవునికి వందనాలు. మరి ఎన్ని ఇరుకులు వచ్చినా దేవుని మేము ఎప్పుడు ఏ రోజు దూషించలేదు. మరి చాలా రోజుల క్రిందట మొన్న నేను అనుకున్నాను, ఎందుకు ప్రభా ఇంత ప్రార్థన చేస్తున్నాము, నీకోసం ఎంత మొరపెడుతున్నాము మేము, మాకే ఎందుకు ఈ బాధలు అని చెప్పి నేను నా మనసులో అనుకున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు, నీ దేవుడైన యెహోవాను నేనే, నీకేమీ తక్కువ కాదు అని. నిజమే, నాకు ఏ రోజు దేవుడు తక్కువ చేయలేదు, నా కుటుంబానికి కానీ నాకు కానీ. అందును బట్టి దేవునికి వందనాలు. ప్రతి విషయంలో ఆయన మమ్మల్ని నడిపిస్తున్నాడు. ఒక తల్లిదండ్రి ఎలాగైతే దగ్గరుండి నడిపిస్తారో ఆ విషయంలో కానీ మేము ఏదైతే మొరపెడతామో, మా దగ్గర ధనము లేనప్పుడు మరి మీటింగ్ విషయంలో కానీ ఏ విషయంలో అయినా ఆయనకు మొరపెట్టాం. మేము ఏ రోజు కానీ నా దగ్గర డబ్బులు లేదే, మేము వెనక్కి తిరిగిపోవాలి, భోజనాలు మేము పెట్టకూడదు అనుకోలేదు. ఒక్కటే అన్నాను నేను సంతుతో, మధ్యాహ్నమే భోజనాలు పెట్టదాం అన్నాడు సంతు. ఓన్లీ పైన పెట్టుకుంటే సరిపోద్ది మనకి, చర్చి వాళ్ళ వరకు అయితే అమ్మాయి మనం పెట్టగలుగుతామని. నేను అన్నాను, లేదు ఆటో నగర్ నుంచి అంతమంది వస్తారు, వాళ్ళు ఉత్తి చేతులతో పంపించలేము, ఆ టైంకి వాళ్ళు భోజనం చేయకుండా వెళ్ళారు, దేవుడు ఉన్నాడు తోడు మనకి, ఆయనే సాయం చేస్తాడని. మరి దేవుడు ప్రతి విషయంలో ఆ మీటింగ్ విషయంలో కానీ అన్ని విషయాల్లో సాయం చేశాడు. మరి ఇక్కడున్న వాళ్ళు కూడా మేము అడగకుండానే ఎంతో సాయం చేశారు. అందుని బట్టి మీ అందరికి కూడా వందనాలు. మరి నా కుటుంబం కానీ నేను కానీ ఇంకా దేవుళ్ళో ఎదగాలి, ప్రతి విషయంలో దేవుని ముందుంచుకొని నడవాలని మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. అలాగే మన సంఘంలో ముగ్గురు బిడ్డలు ఈరోజు బాప్తీసం తీసుకున్నారు. హారిక, సింధును, అమృత వీళ్ళ ముగ్గురు కోసం మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే బిడ్డలు యవ్వన కాలంలో అడుగుపెట్టి దేవుణ్ణి తెలుసుకొని రుచి చూసి బాప్తీసం తీసుకున్నారు కాబట్టి దుష్టుడి చూపు వారి మీద ఉంటుంది. మరి ఏ దుష్టుడు కన్ను చూపు వారి మీద పడకుండా ఉండాలని మీరు అందరూ మీ అనుదిన ప్రార్థన జ్ఞాపకం చేసుకోమని, నా కుటుంబం కోసం, మీ సంఘం కోసం మీ అందరూ ప్రార్థన చేయమని ఈ సాక్ష్యం దేవుడు దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఫోన్లో అవన్నీ చూస్తా, అమ్మ పాస్టర్ గారు ఆ సాక్ష్యం ఇవన్నీ చెప్తున్నా, నువ్వు ఎక్కడ పడితే అక్కడ ప్రార్థనకి వెళ్తాం మొదలు పెట్టావు, నాకేమో ఇలా చూస్తున్నావు, నువ్వేమో ఇంట్లో చూస్తేనే డబ్బులు చేతిలో లేవు, నన్ను ఎలా డెలివరీ చేస్తావమ్మా, నువ్వు అలాగే ఉండు, నా దేవుడు నన్ను విడిచిపెట్టడు అని నేను చెప్తానే అమ్మాయికి నేను ఓదార్చి హాస్పిటల్కి శనివారం జాయిన్ అవ్వమన్నారు.
ఆమేన్.
ఆ రోజులో జాయిన్ అవుతుంటే జాయిన్ అవ్వమన్నారు. మరి నేను ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళే టైంలో కూడా నా కాడ చిల్లి గవ్వలేదు. నేను ధైర్యం చేసుకొని మా అల్లుడితోటి ఊరికే బెదిరించినట్టుగా, అయ్యా నేనైతే ఇన్ని చేశాను, అయ్యా నేనైతే పెద్దమ్మాయి, అయ్యా నేనైతే పెద్దమ్మాయికి ఇద్దరు పిల్లలు, మరి చిన్నమ్మాయికి ఒక పాప, ముగ్గురిని డెలివరీ అయ్యి అన్ని ఖర్చు నేను భరించాను. ఇంకా నా వల్ల అయితే చేత కావట్లేదయ్యా, ఏమన్నా అనుకోని హాస్పిటల్ ఖర్చు చూసుకొని ఊరికే బెదిరించినట్టు చేస్తే అల్లుడు ఎక్కడో సమస్య పడి మరి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లోనే తెచ్చుకొని ఆ డెలివరీ అయ్యేంత వరకు చూసుకున్నాడు. మళ్ళీ నేనైతే శనివారం, అమ్మ నీకు ఇద్దరు అమ్మాయిలమే మేము, మరి మగపిల్లలు అంటూ లేరు అంటే నేను ఒకటే ధైర్యం చెప్పా ఊరికి, అమ్మాయి ధైర్యంగా ఉండాలని. అమ్మ నువ్వు బాధపడద్దు, మనకి కుమార్తెనిచ్చినా బాబుని ఇచ్చినా పర్వాలేదు, ఒకవేళ బాబుని అయిపోయాడు అనుకో ఆ టయానికి దేవుడు మనకు బాబు కావాలంటే ఎంతో కొంత డబ్బులు ఎక్కడో చోట ఏర్పాటు చేసుకొని ఒక బాబుని ఎక్కడైనా తెచ్చుకుందామమ్మా, నా గురించి నువ్వు దిగులు పడద్దని చిన్నమ్మాయికి ఓదార్పు చెప్పి కాన్పురు పంపించా. నా కన్నీరు గారు యేసయ్య నాకు మనవణ్ణి ఇచ్చాడు. దేవునికి భయంకరంగా నాకు గొప్ప కార్యములు చేశాడు నా యేసయ్య. అందరిలో నేను అవమానపడి అయిన మధ్యలో అందరి వాళ్ళలో నేను బాగా రోడ్లు పాలయ్యాను. అయినప్పటికీ దేవుడు నన్ను పట్టుకొని ఉన్నారు. అయితే మరి మా చిన్నని కూడా నువ్వు ప్రార్థన అంటూ మానద్దమ్మా, నీకు ఎక్కడికి వెళ్ళినా నేను అన్నయ్య అండి, నాకు హార్ట్ షోకు, నేనేం సాయం చేయలేకపోతున్నాను. నీ ప్రార్థన, నీ బలము, నీకు దేవుడు నీ అండగా ఉంటాడు ఇది అనుకో అన్న అన్న ఏసన్నా అని అనుకుని ప్రార్థన చేసుకుని నీకు వచ్చిన ప్రార్థనే నువ్వు చేసుకుంటూ ఉండాలి. అన్నయ్య నాకు ఒక స్నేహితుడిగా కూడా మాట్లాడుతూ ఉండేవాడు. మా తోబుట్టు అన్నయ్య వైజాగ్లో ఉంటాడు. ఆయన కూడా చాలా పరిస్థితి బాగాలేని బలహీన సమయంలో ఉంటున్నాడు. అయినప్పటికీ దేవుడు నన్ను ఎంతగానో కాచి కాపాడాడు. మరి నేను ఇంటి రీతిగా నిలబెట్టాడంటే మీ అందరి ముందు ఈ నూతన సంవత్సరం రాబోతున్న దినములలో నా యొక్క మనవడు దేవుని బిడ్డగా వాడబడాలి, దేవుని పరిచర్య చెయ్యాలి. చిన్న మనవడుగా పుట్టిన బాబు ఇంకా నాకు ఆ బిడ్డ వల్ల తల్లిదండ్రులు కూడా మారాలని నేను ఎంతో ఆశపడుతున్నాను. అన్నయ్య అయితే సమూయేలు అని పేరు పెట్టి పిలుచుకుంటున్నాము, మరి వాళ్ళైతే అన్యులు కదా, వాళ్ళు వేరే పేరు పెట్టి పిలుచుకుంటున్నారు. మరి నేనేం చేయలేను వాళ్ళ గురించి. మరి అందరు కూడా మారాలి, వాళ్ళ గురించి కూడా ప్రార్థన చేయండి. నాకు చిల్లి గవ్వ కూడా లేని సమయంలో దేవుడు నాకు ఇన్ని రీతిగా నిలబెట్టాడు. అసలు క్రిస్మస్ టైంలో కూడా నేను 20వ తారీఖు నుంచి డిసెంబర్ 20 కాడ నుంచి కూడా ఎంతో బాధలు పడ్డారు. అయినా ఇప్పుడు కూడా దేవుడు నన్ను ఉన్నత స్థితిలోనే ఉంచినట్టుగా మాట్లాడి నన్ను మీ ముందు నిలబెట్టాడు. నేను అనుకున్న నా మనవడిని ఇచ్చాడు నాకు, దేవా నేను కేక్ ఇవ్వాలి, నేను పంచాలి, నేను స్పాన్సర్ కింద నాకు సహాయం చేయాలి, నేను నిన్నటి నుంచి ప్రేయర్ చేసుకున్న సమయంలో అనుకోని రీతిగా దేవుడు నాకు సహాయం చేశాడు. ఏదైనప్పటికీ దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. మరి నాకు ఎన్నో మేలు చేసిన నా యేసయ్యకి నేను ఏమి ఇచ్చినా నా రుణం తీరదు. పాస్టర్ గారికి నా యొక్క వందనాలు. వ్యక్తిగతంగా మీరందరూ నా కోసం ప్రార్థన చేయండి. నా కుమార్తెలు కూడా రక్షణ పొందాలి. చిన్న కుమార్తె, పెద్ద కుమార్తె ఇప్పుడు వస్తానని కూడా మళ్ళీ పనికి వెళ్ళి ఇంకా రాలేదమ్మా, నువ్వు వెళ్ళలే అని చెప్పింది. చిన్న కుమార్తె కాసేపట్లో వస్తానమ్మా, బాబు ఏడుస్తున్నాడు కదా అని చెప్పింది. ఆ బిడ్డ ఈ నూతన సంవత్సరంలో అడుగు పెట్టుచుండగా ఈ సన్నిధిలో చర్చి మానకుండా ఉండాలని మీరందరి ప్రార్థనలో చేయండి. ఆ బిడ్డ విగ్రహాదిల్లోకి వెళ్ళకూడదు, మరి దేవుని సముఖంలోనే పెరగాలని నా యొక్క ఆశ. మరి నేను ఇప్పటి వరకు ఉన్నానంటే దేవుని యొక్క కృప, దేవుని యొక్క మహిమ నాకు కేవలం ఈ మధ్యలో నన్ను నిలబెట్టింది. నా కుటుంబాన్ని కూడా ఇంతవరకు పోషింపబడిందంటే దేవుని యొక్క ప్రేమ. అతనికైతే పనిలేక ఎన్నో బాధలు పడి ఎన్నో సమస్యల నుంచి నవంబర్ నెలలో పని దొరికింది, మళ్ళీ తర్వాత నుంచి పని లేదు. అలాగే మేము కాచి కాపాడుకుంటే లేనిది ఉన్నట్లు ఉన్నట్లు దేవుడు చేసిన దేవుడు నా దేవుడు. దేవుడు మీ మధ్య నన్ను నిలబెట్టాడు. నా ముగ్గురు మనవరాల్ని కూడా మేము ఎందుకు ఉంచుతున్నారు. మరి వ్యక్తిగతంగా ప్రార్థన చేయండి. నా ప్రార్థన నా సాక్ష్యంలో కానీ ఏమన్నా ఒడిదుడుకులు తప్పులుంటే నన్ను దయతో క్షమించండి. మరి నేను నూతనంగా మరి నూతన బలం పొందుకొని మరి నేను నూతన సంవత్సరంలో మరి నేను అడుగు పెట్టాను. నా కుమార్తె కూడా అందరు కుమార్తెలు మరి వచ్చే నూతన సంవత్సరంలో నా కుమార్తె రక్షణ పొందింది అన్నయ్య అని నేను సాక్ష్యం చెప్పుకోవాలి.
మరి నా గురించి మీరు నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి.
Praise the Lord.
అలాగే ఇల్లు గురించి పెట్టుకున్నాను, పింఛన్ గురించి పెట్టుకున్నాను. దేవుని చిత్తం ఏమైందో నాకైతే తెలియదు, కానీ నన్నైతే విడిచిపెట్టలేదు నా దేవుడు ఇప్పుడు వరకు కూడా.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక.
నాకు స్నేహితులు వచ్చిన వాళ్ళు కూడా ఏంటి నువ్వు ఎన్ని బాధలున్నా నువ్వు నవ్వుతూనే ఉంటావు, అందులో ఏంటి ఏం చెప్పుకోవాలని అంటారు. నాకు సంతోషాన్ని ఎంతగానో నన్ను ఆదరించారు. మీకు వందనాలు, కుటుంబానికి కూడా వందనాలు చెల్లిస్తున్నారు. నా గురించి ప్రార్థన చేయండి. మరి రోజు మేము ఏదో ఒక పని ఆయన వెళ్ళేటట్టుగా ప్రార్థన చేయండి. మరి నా కుమార్తె యాసీన్ అనే కుమార్తె, ఆ బిడ్డ దేవుని మందిరం విడిచిపెట్టకూడదు. ముఖ్యంగా నూతన సంవత్సరంలోనైనా అదే ఆశ కోరుకుంటున్నాను. మరి నా యొక్క చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కాక.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా. సిస్టర్ గారిని నేను గత 3 సంవత్సరాలుగా గమనిస్తున్నాను. మరి ఎన్నో లేని సమయాల్లో కూడా ఎప్పుడు చక్కగా నవ్వుతూ మరి పలకరిస్తూ కూడా కనపడిన వెంటనే ఎన్ని సమస్యలు ఉన్నా కానీ దాచుకొని నవ్వుతూ పలకరించేది. మరి దేవుడు తన కుటుంబంలో ఒక నూతన క్రియ జరిగించాడు. హల్లెలూయా. నేను వాక్యంలో మీ అందరికీ కూడా కొన్ని సాక్ష్యాలు తెలియపరుస్తాను. ఇంకా ఎవరైనా సాక్ష్యములు గడిచిన కాలంలో తెలియపరచాలని ఉంటే దేవుడు చేస్తున్న కార్యములు దయచేసి త్వరపడి ముందుకు రండి. సమయం మించిపోతా ఉంది. నా టైం ఎంత?
వందనాలు. ఈ సంవత్సరం అంతయు దేవుడి కాచి కాపాడినందుకు ఇలా ఉన్నామంటే దేవుని కృపే.
ఆమేన్.
అసలుకి మా ఇంట్లో ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు అయినా కూడా దేవుడు నన్ను ఇలా సంతోషంగా ఇలా ఉన్నామంటే దేవుని కృపే. అదే మా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయమని, నా భర్త మారాలి, ఇంకా మారు మనసు పొందాలని ప్రార్థన చేయమని ఈ సాక్ష్యం దేవుడు దీవించి.
ఆమేన్. లోకానికి తెలియాలి.
దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలు. ముఖ్యంగా అన్నయ్యకు వందనాలు. గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు నన్ను, నా కుటుంబాన్ని దేవుడు ఎంతగానో దీవించి కాపాడి భద్రపరిచాడు. కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో, సంతోషంలో అన్నింటిలో దేవుడు మాకు తోడై ఉన్నాడు. 2024 జనవరి 1 అనుకుంటా, నేను జ్వరంతో పడుకొని ఉంటే అప్పుడు పరిచయం అయ్యాడు అన్నయ్య. మా ఇంట్లో నేను ఒక్కనే ఉండి జ్వరంతో పడుకొని ఉన్నా. అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుంటుంటే నేను మాత్రం జ్వరంతో పడుకొని ఉంటే అప్పుడు కూడా ప్రేయర్కి వచ్చి నా దగ్గరకు వచ్చి ప్రేయర్ చేశాడు. ప్రేయర్ చేసిన అప్పటి నుంచి ఆత్మీయ అనుబంధం అనేది మాకు ఏర్పడింది మా ఇద్దరి మధ్య. అని ఎంతగానో 2024 నుంచి కూడా నేను అంతవరకు కూడా నేను లోకానుసారంగా చాలా అంటే చాలా ఇక్కడ అల్లరి చిల్లరగా తిరిగేవాడిని. ఇదే సుందరనగర్ సెంటరు కుర్రోళ్ళతో కలిసి. కానీ అప్పటిదాకా కూడా చిన్నప్పటి నుంచి కూడా దేవుడి భయభక్తులు ఉన్నాయి. సండే స్కూల్కి వెళ్ళేవాడిని, చర్చిలకి వెళ్ళేవాడిని. కానీ అంతగా నేను ఎప్పుడు దేవుడి మీద డిపెండ్ అవ్వలేదు.
కానీ నేను ఎప్పుడైతే నా పని నేను చేసుకుంటూ, ఎప్పుడైతే నేను ఇంకా కొంచెం ఒక స్టెప్ ముందుకేసి అభివృద్ధి చెందాలి అని అనుకున్నానో అప్పుడు మొత్తం తలకిందులు అయిపోయింది. నేను చేసిన పొరపాటు వల్ల, ఒక చిన్న పొరపాటు. ఆ ఒక్కరోజు నేను వెళ్ళకుండా ఉంటే ఈరోజు ఇంకో స్టేజ్లో ఉండేవాళ్ళం మేమంతా. కానీ నేను చేసిన ఒక్క చిన్న స్టెప్ వల్ల మొత్తం నా వల్ల నా ఫ్యామిలీ అందరూ చాలా సఫర్ చేశా. ఇంక్లూడింగ్ అన్నయ్యని కూడా చాలా అంటే చాలా నా ఎందుండి చాలా అంటే చాలా వరకు ఇప్పుడు కూడా నా పక్షాన నుండి ఒక సేవకుడిగా నా పక్షాన పోరాడుతున్నాడు పరోక్షంగా. ఇంకా నా ఫ్యామిలీ అయితే ప్రత్యక్షంగా నన్ను ఆ ఊబిలో నుంచి ఎలా బయటికి తీసుకురావాలి, ఏంటి, నీ ఎలా చేస్తే ఇంకా ఎలా మారతాడు, ఎలా చేంజ్ అవుతాడు, ఎప్పుడు తెలుసుకుంటాడు అనే దాని గురించి కూడా చాలా వరకు అంటే చాలా వరకు. కానీ నేను గమనించిన విషయం ఏంటంటే అందులో కూడా నేను అంత రాంగ్ స్టెప్ చేసినా కానీ మా అన్నయ్య ఇంత మట్టికి నన్ను ఒక్క మాట కూడా అనలేదు, ఒక్క మాట కూడా అనలేదు, ఒక్కసారి కూడా కోపపడలేదు. కానీ నన్ను ఈరోజు నేను అక్కడ నుంచున్నాను అని అంటే దానికి కారణం వాడే.
Amen. Praise the Lord.
కాకపోతే వాడు ఈరోజు లేకపోతే నేను ఈరోజు అక్కడ నుంచునేవాడినే కాదు, ఈ అర్హత కూడా ఉండేది కాదు నాకు తెలిసి. ఎందుకంటే అంత గాఢంధకారంలోకి వెళ్ళిపోయాను నేను. వెళ్ళకూడని చోటుకెళ్ళి అంత గాఢంధకారంలో వెళ్ళినా కూడా దేవుడు నన్ను అయితే వదలలేదు, నన్ను నా కుటుంబాన్ని అయితే అస్సలు వదలలేదు. అలాగే నేను కూడా దేవుడిని విడిచిపెట్టలేదు. నాకు తెలిసి అక్కడ ఉన్నప్పుడే నేను ఇంకా చాలా భయభక్తులతో శ్రద్ధగా ఉన్నా. కానీ మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ లోకానుసారంగా కొద్దిగా వెనక్కి పడిపోతున్నా. కానీ నేను వెనక్కి వెళ్ళిపోకుండా ఎప్పుడూ నన్ను నా వెంటే ఉండి, వద్దు మళ్ళీ వెనక్కి వెళ్ళమాకు, వెళ్తే మళ్ళీ ఏమవుతుందో ఏంటో అని అన్నయ్య నిజంగా చాలా అంటే చాలా నాకు సపోర్ట్గా ఉండి, నా పని బాటలో కూడా నేను పని చేస్తున్నా కానీ ఫోన్ చేసి ప్రతి క్షణం ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, పని చేస్తున్నావు, పని లేకపోతే నాతో ఉండు, దా వెళ్దాం మనం, ఆటో తోలుకో, అవసరమైతే నువ్వు ఖాళీ ఉంటే చెప్పు, నా ఆటో ఇస్తాను, నువ్వు తోలుకో, నీ జీవనోపాధి చూసుకో అని ఆయనకు ఎంతగానో సపోర్ట్ ఉంది. నా ఫ్యామిలీకి కూడా ఒక సపోర్టెడ్గా ఉన్నాడు. నా విషయంలో జరిగిన వాటిల్లో అయితే నా ఫ్యామిలీ మొత్తం నాకు సపోర్ట్గానే ఉంది. కానీ నేను లోకానుసారంగా ఉన్నప్పుడు వాళ్ళ మాట ఒక్కసారి కూడా వినలేదు. ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా వినలేదు. ఇదే మీరు 2014, 13 బ్యాక్ ఇయర్స్ మొత్తం చూసుకుంటే మా అన్నయ్య చెప్పేవాడు ప్రతి సంవత్సరం కూడా, ఎందుకురా ఈ టైంలో వెళ్ళడం బయటికి అని అంటే, నువ్వేంటి నాకు చెప్పేది, నీ మాట ఏంటి నేను వినేది అని చెప్పేసి ఫ్రెండ్స్తో తిరిగి అల్లరి చిల్లరగా అలాంటివి చాలా చేశాను. కానీ నాలో ఈరోజు ఒక మైనస్ ఏంటంటే నేను గమనించింది కూడా, దేవుని పరిచయంలో కొంచెం నేను మా బ్రదర్ చాలా అంటే చాలా ముందున్నాం, పరిచర్య చేస్తున్నాం, కుటుంబం అంతా కూడా ప్రార్థనలోనే ఉన్నాం. కానీ ఈరోజు ఒక్క వెళ్తే ఏంటంటే రక్షణ పొందలేకపోయాను. అది మాత్రం దాదాపుగా మార్నింగ్ నుంచి అదే ఆలోచించుకుంటున్నాం ఇద్దరం కూడా. కానీ ఎందుకు ఆగింది అని అంటే ఒక్క చిన్న ఆలోచన, ఆ ఆలోచన వల్లే ఆగింది. ఇంకా ముందు రోజుల్లో ఇంకా గొప్పగా మేము పరిచర్యలో వాడబడి దేవుణ్ణి వేడకూడదని నా గురించి మా కుటుంబం గురించి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. నేను ఇంకా చేంజ్ అవ్వాలని నా గురించి ఈ సంఘం మొత్తం ప్రార్థన చేశారు. నేను ఎక్కడైతే ఉన్నానో, ఏ స్థితిలో అయితే ఉన్నానో సంఘం మొత్తం ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన వల్ల నాకు తెలిసి అసలు ఇశ్రాయేలు ప్రజలకి కాకిని పంపించి ఆహారాన్ని అందించిన దేవుడు ఆయన ఎవరో కూడా నాకు తెలియదు. జస్ట్ వారం రోజుల పరిచయానికి ఆయన నాకు చాలా అంటే చాలా ఫ్రెండ్ అయ్యి ఒక మాట పరిచయం వల్ల అనుకోని అద్భుతంగా అసలు ఒక సాయం చేశాడు. కానీ ఆయన గుర్తు తెచ్చుకున్నా కానీ ఈరోజు ఆయన లోకంలో లేడు, చనిపోయారు. కానీ ఆయనకు మాత్రం జీవితాంతం రుణపడి కృతజ్ఞతగా ఆయన ఉన్నంత వరకు ఉన్నాను. ఇప్పుడు కూడా ఆయనకు రుణపడే ఉన్నాము నాకు తెలిసి. ఇంకా రానున్న రోజుల్లో గొప్ప గొప్ప సాక్ష్యాలు చెప్పడానికి దేవుడు కృపానుగ్రహిస్తాడని నమ్ముతున్నాను. మీ అనుదిన ప్రార్థనలో నన్ను, మా కుటుంబం గురించి జ్ఞాపకం చేసుకోండి. ఇంకా అలాగే ఈ పరిచర్యలో కానీ సంఘస్థులతో కానీ నేను ఏమన్నా తెలుసో తెలియకో మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే క్షమించి ఈ చిన్న సాక్ష్యం దేవుడి.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నిజమే, నాకు అనిల్ అన్న పరిచయం కరెక్ట్గా రేపటికి 2 సంవత్సరాలు. Praise the lord. ఈ 2 సంవత్సరాలు నాకు అనుదినము కూడా తన సాక్ష్యం, తన ప్రవర్తన అంతా కూడా చెప్తుంటాడు. దేవుడు ఇచ్చినటువంటి ధన్యత ఏంటంటే యవన బిడ్డల పక్షాన వేద్యమాడటానికి మా పని అదే కాబట్టి చేస్తూ ఉన్నాం. మా ఆలోచన ఒకటే, ఒక యవన బిడ్డ రక్షించబడినా కానీ అది దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నిజంగా అనిల్లో చాలా గొప్ప విషయాలు గమనించాను.
అందరం వాక్యం వినేసి వదిలేస్తాం. మిమ్మల్ని అంటలేదు, చెప్తున్నాను. వాక్యం వింటాం, మా మాట్లాడం తెలుసుగా. కోపం వస్తే ఏం చేస్తా? అరుస్తా. దయచేసి వాక్యం సాక్ష్యం చెప్తూ దయచేసి మాట్లాడు. రే, అందరం వాక్యం వింటాం, వదిలేస్తాం. నేను అనిల్లో గమనించింది ఏంటంటే, నేను చెప్పిన వాక్యాన్ని మరలా నాకు అప్పచెప్తాడు. హల్లెలూయా. ఒంటరిగా ఇంట్లో ఉన్నప్పుడు రాత్రి 12:30 1 గంట దాకా అందరూ వెళ్ళిపోయినా కానీ తనకు వచ్చినటువంటి ఆలోచన, నువ్వు ఇలా వాక్యం పలానా రోజు నాకు ఇలా చెప్పావు, నేను దాని గురించి ఆలోచిస్తా ఉన్నా, అసలు అది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, అక్కడ ఎవరు ఇలా చేశారని మ్యాక్సిమం మేము ఇద్దరు కూర్చుంటే గంట 2 గంటలు దానికోసం ఎక్స్ప్లెయిన్ అడుగుతాడు. హల్లెలూయా. వాక్యం ఏం సెలవిస్తా ఉందంటే, దివారాత్రము కూడా ధర్మశాస్త్రం ఏం చేయాలంట? ధ్యానించమని. హల్లెలూయా. నేను ఎప్పుడో చెప్పిన వాక్యాన్ని మనోడు గుర్తుపెట్టుకొని నన్ను ఎప్పుడు అడుగుతాడు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయమని. నాకు నచ్చుతుంది, ఎందుకంటే తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను కూడా దాన్ని ఏం చేస్తాను, నేర్చుకుంటూ ఉంటాను. నేను అనుకున్నాను ఏదో ఒక రోజున ఖచ్చితంగా దేవుడు నిన్ను ఒక పాత్రగా వాడుకుంటాడని. హల్లెలూయా. మరి అనిల్ కోసం అలాగే పరిచారకులు గోపాలకృష్ణ అన్న కొరకు మీరు ప్రార్థన చేయండి. దేవుని కృపతో ఈ నూతన సంవత్సరం అందరూ కూడా నూతన ఆత్మను పొందుకొని ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధానంలో ఎదగాలి. ఇక్కడున్న ప్రతి యవన బిడ్డ కూడా సపరేట్ చేయబడి దేవుని చేత ఎన్నుకోబడాలని ప్రార్థన చేద్దాం. ఓకే, దేవునికి మహిమ కలుగును గాక. నేను ఏదన్నా వాక్యాలు చెప్పడానికి సిద్ధపాటు కలిగి ఉన్నాను కాబట్టి ఎక్కువగా మాట్లాడను. ఇంకా ఎవరైనా సాక్ష్యం చెప్పుటకు సిద్ధపడి ఉంటే దయచేసి త్వరపడండి. మరికొద్ది నిమిషాల్లో దేవుడు ఇవ్వబోయే బహుమానం నూతన సంవత్సరం. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరం అడుగు పెట్టబోయే ముందు అన్నీ సరి చేసుకుందాం. దేవుని సన్నిధానంలో ఒక నూతనమైనటువంటి ఆలోచన చేత అడుగు పెడదాం. ఇంకా ఎవరైనా ఉన్నారమ్మా సాక్ష్యం చెప్పుటకు? లేరా? సరే, అందరూ లేచి నిలబడదాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పటిదాకా మీరు విన్నటువంటి సాక్ష్యములు, ఇప్పటిదాకా విన్నటువంటి అద్భుతములు, ఇప్పటిదాకా విన్నటువంటి